ప్రకటన గ్రంథము 8వ అధ్యాయము 3-4 వచనాలు చదువు. మరియు సువర్ణ ధూపార్తి చేత పట్టుకుని ఉన్న వేరొక దూత వచ్చి బలిపీఠము ఎదుట నిలువుగా సింహాసనం ఎదుటనున్న సువర్ణ బలిపీఠం పైన పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకై అతనికి బహు ధూపద్రవ్యములు ఇయ్యబడును. అప్పుడు ఆ ధూపద్రవ్యముల పొగ పరిశుద్ధుల ప్రార్థనతో కలిసి దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధికి చేరును. హల్లెలూయా. అట్లాంటి పరిశుద్ధత కలిగిన ప్రార్థన మనం చేసుకోవాలి. ఎలాంటి ప్రార్థన? ఎలాంటి ప్రార్థన? ధూపద్రవ్యములు ఇవ్వబడిన ప్రార్థన. పరిశుద్ధులందరి ప్రార్థనతో కలుపుటకై ధూపద్రవ్యములు ఇవ్వబడిన ప్రార్థన చేసుకోవాలి. ధూపద్రవ్యముల పొగ పరిశుద్ధుల ధూపద్రవ్యముల పొగ అంట పరిశుద్ధుల ప్రార్థనతో కలిసి దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధికి చేరును. దూతలు కిందకి మీదకి తిరుగుతూ ఉంటే చూసారా ఎప్పుడన్నా? చూసారా? చూసారా? తెల్లవారుజామున. అందుకే నేను ప్రత్యేకంగా మీకు చెప్పేది, చీకటి ఉండగానే తెల్లవారుజామునే లెగిసి ప్రార్థన చేసుకుంటే తెల్లవారుజామున అప్పుడు దూతలు పైకి కిందకి తిరుగుతూ ఉంటాయి. ఎవరెవరు ఏమేం ప్రార్థన చేసుకుంటున్నారో ఆ ప్రార్థనను ఆలకించి దూతలు ఇట్లా చేత పట్టుకొని పోయి దేవుని సన్నిధికి అట్లా తెలియపరుస్తాయి. హల్లెలూయా. అది పరిశుద్ధులందరితో కూడిన ప్రార్థన అంటే, పరిశుద్ధత కలిగిన ప్రార్థన అంటే అది. హల్లెలూయా. దానియేలు గ్రంథము 9వ అధ్యాయము 9:16 వచనం చదువు. ప్రభువా, మా పాపములను బట్టి మా పితరుల దోషములను బట్టి యెరూషలేము నీ జనుల చుట్టూనున్న సకల ప్రజల ఎదుట నిందాస్పదమైనది. యెరూషలేము నీకు ప్రతిష్ఠితమైన పర్వతము. ఆ పట్టణం మీదకి వచ్చిన నీ కోపమును నీ రౌద్రమును తొలగనిమ్మని నీ నీతి కార్యములన్నింటినీ బట్టి విజ్ఞాపనము చేసుకొనుచున్నాను. చదువు. ఇప్పుడైతే మా దేవా, దీనిని బట్టి నీ దాసుడు చేయు ప్రార్థనలను విజ్ఞాపనలను ఆలకించి ప్రభు చిత్తానుసారంగా శిథిలమైపోయిన నీ పరిశుద్ధ స్థలము మీదకి నీ ముఖ ప్రకాశము రానిమ్ము. నీ గొప్ప కనికరములను బట్టియే మేము నిన్ను ప్రార్థించుచున్నాము, కానీ మా స్వనీతి కార్యములను బట్టి నీ సన్నిధిని నిలవబడి ప్రార్థించుట లేదు. మా దేవా, చెవియొగ్గి ఆలకించుము, నీ కన్నులు తెరిచి నీ పేరు పెట్టబడిన ఈ పట్టణం మీదకి వచ్చిన నాశనమును, నీ పేరు పెట్టబడిన ఈ పట్టణమును దృష్టించి చూడుము. హల్లెలూయా. మా స్వనీతి కార్యములను బట్టి నీ సన్నిధి నుంచి ప్రార్థన చేయట్లేదు. ఎలా చేస్తున్నాం? ఎలా చేస్తున్నాము? నీవిచ్చిన పరిశుద్ధతను బట్టి మేము ప్రార్థన చేస్తున్నాము, ఆ ప్రార్థన ఆలకించు. 21 కూడా చదువు. అలాగే నేను ఇలాగున మాట్లాడుచు ప్రార్థన చేయుచుండగా మొదట నేను దర్శనమందు చూసిన అతి ప్రకాశమానుడైన గబ్రియేలను ఆ మనుష్యుడు సాయంత్రపు బలి అర్పించు సమయమున నాకు కనపడి నన్ను ముట్టెను. గబ్రియేలను దూత ఏం చేశాడు? సాయంత్రపు బలి అర్పించు సమయమున నాకు కనపడి, అంటే సాయంత్రం సమయంలో ప్రార్థన చేసుకుంటూ ఉంటే గబ్రియేలను దూత నాకు కనపడి నన్ను ముట్టానంటే మన ప్రార్థన ఆయన ఆ దూత తీసుకెళ్తున్నాడు అని. అట్లాంటి పరిశుద్ధత కలిగిన ప్రార్థన మన హృదయం ఎప్పుడు కూడా పరిశుద్ధతతో నింపుకోవాలి. మా సొంత ఆలోచనతో మేము చేయట్లేదయ్యా, నీవిచ్చిన పరిశుద్ధతోటే మేము ప్రార్థన చేస్తున్నామయ్యా అని అలాంటి ప్రార్థన మనం చాలా జాగ్రత్తగా ప్రార్థనలో మనం ఎప్పుడు కూడా ప్రార్థనలో మనం ఎప్పుడు కూడా ఏం చేయకూడదు, ఏం చేయకూడదు చెప్పరండి. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పింది అర్థం చేసుకోరా? ఎక్కడున్నారు అడుగు, ఎంతసేపులో వస్తున్నారు అడుగు, ఎక్కడున్నారో ఎంతసేపులో వస్తున్నారు అడుగు. మనము ప్రార్థన ఎలా చేసుకోవాలో, ఎన్ని రకాలుగా చేసుకోవాలో మనకి అని ఎన్ని రకాలుగా చూపించాడు? 7 రకాలుగా చూపించాడు. మొట్టమొదటిగా ఏంది?
మొట్టమొదటిగా ఏంటిది? ఏకాంత ప్రార్థన. రెండవదిగా కన్నీటి ప్రార్థన. మూడవదిగా మెలకువ కలిగిన ప్రార్థన. అదే నేను చెబుతుంది, బుర్ర ఎడవ పెట్టుకుంటే పెద్ద క్లాస్గా పెన్న ఒకటి పట్టుకున్నావు, బైబిల్ పట్టుకున్నావు, రాసుకున్నావా? మొట్టమొదటిగా ఏకాంత ప్రార్థన, రెండవదిగా కన్నీటి ప్రార్థన, మూడవదిగా మెలకువ కలిగిన ప్రార్థన, నాలుగవదిగా ఎడతెగక ప్రార్థన, ఐదవదిగా అత్యాసక్తి కలిగిన ప్రార్థన, ఆరవదిగా రహస్య ప్రార్థన, ఏడవదిగా పరిశుద్ధత కలిగిన ప్రార్థన. ఈ ప్రార్థనలన్నీ మనం అలవాటు చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి? అలవాటు చేసుకోవాలి. మన ప్రార్థన, మన బ్రతుకు తెరువంతా మనం దేవుని సన్నిధిలో బలపడాలి అంటే, దేవుని మేలులు మనం పొందుకోవాలన్నా, దేవునిని ఎదుర్కొనే శక్తి మనకు కావాలన్నా కూడా ఆయన్ని ఎప్పుడు కూడా మనం ఇట్లాంటి ప్రార్థనలన్నీ మనం ఆయన సన్నిధిలో నిలబడి మనం ఎప్పుడు ఎడతెగక ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. ఏకాంత ప్రార్థన కానీ, కన్నీటి ప్రార్థన కానీ, మెలకువ ప్రార్థన కానీ, ఏదైనా సరే ఎడతెగక అత్యాసక్తి కలిగిన ప్రార్థన మనం చేసుకుంటూ ఉంటే మన ప్రార్థనను అంగీకరించాడు, మన ప్రార్థనకు జవాబిస్తాడు. దేవుని రాకడలో మనం ఎత్తపట్టడానికి కావాల్సిన ఏమి ఇస్తాడు? దేవుడు రాకడలో మనం ఎత్తపట్టడానికి కావాల్సిన ఆయనలో అంటుగట్టిన తీగల వలె మనం ఉంటాం. కాబట్టి మనం ఈ విధంగా ప్రార్థన చేసుకుంటే మనలో ఏదైనా బలహీనతలున్నా పోతాయి, మనలో ఏదైనా ఈ లోక ఆశలున్నా పోతాయి, మనలో ఏదన్నా దేవునికి వ్యతిరేకంగా ఉన్నా పోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఈ ప్రార్థనలన్నీ మన ప్రార్థనలో ఏకీభవిస్తూ ప్రార్థన ఎక్కువగా ప్రార్థన చేసుకోవాలన్న ఆసక్తి కలిగి ప్రార్థన చేసుకోండి. గొప్ప కార్యాలు దేవుడు చేసి మనందరినీ ఆశీర్వదించును గాక. లైవ్ ద్వారా చూస్తున్న వాళ్ళని కూడా ఆశీర్వదించు.